అందరికీ నమస్కారం. ఈరోజు నిన్న జరిగిన సత్యసాయి జిల్లా పుట్టపర్తి నియోజకవర్గంలో ప్రశాంతమైన పోలింగ్ జరిగింది. ఎక్కడ ఎలాంటి గొడవలు, ఇబ్బంది, చిన్న చిన్న గొడవలు ఉన్నా పోలింగ్ టయానికి మంచి పర్సంటేజ్, దాదాపుగా గతంలో ఎన్నడూ లేని విధానంగా ప్రజలు, పుట్టపర్తి నియోజకవర్గం సంబంధించిన ప్రజానికం ప్రతి ఒక్కరూ వాళ్ళ వాళ్ళ పోలింగ్ బూతుల్లోకి వచ్చి, ఎక్కడి నుంచో వచ్చి పరిశ్రమలకు పోయినా ప్రతి ఒక్కరూ వచ్చి ఓటు వినియోగించుకోవడం ప్రత్యేకంగా పుట్టపర్తి నియోజకవర్గం ప్రజానికానికి నా ధన్యవాదాలు. ఎన్నడూ జరిగిన విధానంగా ఈరోజు దాదాపుగా 70% సిలుకు జరగడము, అందులో టీడీపీ అభ్యర్థి పల్లె సింధూరారెడ్డి అఖండ మెజారిటీతో గెలిచిపోతుంది. నారా చంద్రబాబు నాయుడు సూపర్ 6 పథకాలు భయంకరంగా ప్రజల్లోకి వెళ్ళినాయి, మార్పు వచ్చింది. మహిళలు తండోపతండోపలుగా వచ్చి స్వతంత్రంగా, ఎందుకంటే పథకాలు అనేకమైన పథకాలు బీసీలకు, మహిళలకు, బడుగు బలహీన వర్గాలకు సంబంధించినవి కాబట్టి ప్రతి ఒక్కరూ ఓటు వేసి వినియోగించుకొని న్యాయానికి అన్యాయానికి ఎక్కడ తేడా ఉంది, ఎక్కడ అన్యాయం ఉందని తెలుసుకొని ప్రతి ఒక్కరూ వేసిందే ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఎందుకంటే గతంలో చూశాము, ఉద్యోగస్తులు కూడా దాదాపుగా 90% టీడీపీకే మొగ్గు చూపినారు. అదేవిధంగా ప్రజలు కూడా చాలామందికి టీడీపీకే ఓటేసి వేయించి గెలిపించినారు. రేపు జరగబోయే కౌంటింగ్లో కూడా ముందుగా సైకిల్ పోలీస్ ఉద్యోగాలు వేసిన ప్రతి ఓటు కూడా ముందుగానే లెక్కింపు చేస్తారు. వాటిలో సైకిల్ ముందుండి పరుగులు పడుతూ ప్రజలు ఆశీర్వదించిన విధానంగా తెలుగుదేశం పార్టీ దాదాపుగా 120 నుంచి 130 సీట్లు గెలుస్తుంది. కాబట్టి సంతోషంగా మేము కూడా, నాయకులు కూడా, ప్రజలకు కూడా మేము ఏవైతే చెప్పినామో అవి తూచా చెప్పుకోకుండా గవర్నమెంట్ వచ్చిన తర్వాత ప్రతి పథకాలు, ప్రతి సమస్యలు, ప్రజల సమస్యలు, ఉద్యోగాలు, సూపర్ 6 కూడా చాలామందికి ఎలాంటి సాకులు లేకోకున్నట్లుగా, కరెంటు బిల్లు ఇలాంటివి ఎలాంటివి లేకోకున్నట్లుగా 50 ఏళ్ళకే బీసీలు పింఛను, మైనార్టీలకు ఇవన్నీ తూచా తప్పకుండా పాటిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. పుట్టపర్తి నియోజకవర్గం ప్రజలందరికీ పల్లె సింధూరారెడ్డికి మద్దతుగా నిలబడిన ప్రతి ఒక్కరూ ప్రజానీకానికి నా ప్రత్యేకంగా వందనాలు.